వరద బాధితులకు మమతల పందిరి సేవా సమితి ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
బుడమేరు వరదల వల్ల విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం కండ్రికలో సర్వస్వం కోల్పోయిన ప్రజలకు మమతల పందిరి సేవా సమితి ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సమితి అధ్యక్షులు లంకా రమేష్ మాట్లాడుతూ, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ప్రజలను ఆదుకోవడంలో మమతల పందిరి సేవా సమితి ముందుంటుందని అన్నారు. టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు పరుచూరి ప్రసాద్ మాట్లాడుతూ, బాపులపాడు మండలం వీరవల్లి నుండి మమతల పందిరి సేవా సమితి వారు వచ్చి కండ్రిక ప్రజలకు సహాయం చేయడం అభినందనీయమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో Paruchuri Vaishnavi foundation founder trustee Paruchuri Ramakrishna, Srilakshmi Harahara Putra Seva Samiti అధ్యక్షులు పరుచూరి రాము, సమితి సభ్యులు పడమటి రామకృష్ణ, మేకా రాధ, సంవత్సరాదేవి తదితరులు పాల్గొన్నారు.
ప్రాంతానికి గురైన ప్రజలందరూ కూడా కింద పోర్షన్ మొత్తం కూడా డివిజన్లో కొట్టుకుపోవడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ విషయం ఏంటంటే, మమతల పందిరి సేవా సమితి ఆధ్వర్యంలో లంకలపల్లి రమేష్ గారు, లంకా రమేష్ గారు మా యొక్క డివిజన్లో దాదాపు సుమారు ఒక 400 మందికి దుప్పట్లు పంపించడం అనేది జరిగింది. ఈ సామాన్య కిట్లతో పాటు ప్రతి ఇంటికి కూడా ఈ దుప్పట్లు అందజేస్తామని చెప్పని ఆ సంస్థ అధ్యక్షులకి, ఆ సంస్థకు సహకరించిన ప్రజలకు, ప్రతి ఒక్కరు కూడా, దాతలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.